నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఆశ్వయుజ మాసంలో ఆవకాయ, అదేనండి పచ్చడి ముక్కలు. మనకి ఈ సీజన్లో పునాసకాయలు దొరుకుతాయి కదా, వాటితో రెండు రకాల పచ్చడి ముక్కలు పెట్టుకోవచ్చు ఈజీగా. రెండు కాయలతో ఒకటి పచ్చి మిరపకాయలు వాడి పెడుతున్నానండి, ఇంకోటేమో ఆవకాయ. ఇలాగే ముందుగా ఒక కాయని సన్నగా తురిమి తొక్కలు తొక్క తీసి ఇలా చెక్కు తీసి ఇలా ముక్కలు కోసుకోవాలి. దాంట్లో చిటికెడు జీలకర్ర, చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి పక్కన పెట్టుకొని, మన కారానికి కావాల్సిన పచ్చిమిరపకాయలు ఒక పది పచ్చిమిరపకాయలు పడతాయండి. ఒక స్పూన్ ఉన్న ఆవకాయ సారీ ఆవాలు, ఒక పది పచ్చిమిరపకాయలు, దీనికి సరిపడా ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్, అదే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లో చేసుకోవాలి. లేదు అంటే మీకు వీలైతే ఆవాలు నానపెట్టి ఉంచుకుని కూడా వేసుకోవచ్చండి. ఇది రెండో రకం. ముందుగా ఇది మిక్సీ కొట్టిన వీడియో మిస్ అయింది, అందుకే ఇప్పుడు ఇది చూపించలేదు, వీడియో చెప్తాను దీని గురించి. ఇది ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆవాలు నానపెట్టి రుబ్బుకున్న పేస్ట్ అండి ఇది. ఆవాలు, పచ్చిమిరపకాయ, చిన్న సాల్ట్ వేసి రుబ్బిన పేస్ట్ అన్నమాట ఇది. ఒక కాయకి వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు సరిపోతాయండి. ఇలా చెక్కు తీసిన ముక్కలు ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ కూడా వేసుకుని ఇలా కలిపేసేసుకుని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఈవినింగ్ కల్లా మనం తినేయడానికి రెడీ అయిపోతాయి ఆవు పచ్చడి ముక్కలు అనమాట. ఆవు బద్దలు అంటాం కదా అవి. ఇది రెండో రకానికి ఒక స్పూన్ ఉన్నర ఆవాలు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒకటిన్నర స్పూన్ షుగర్ అండి. మొత్తం అన్నీ కలిపి ఇలా మిక్సీ కొట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. నేను ముందు ఆ వీడియో పెట్టింది డిలీట్ అయిపోయింది, చూసుకోలేదండి. ఇది దీనికి మనం ఈ ముక్కలు కొంచెం కాస్త పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా కలిపేసేసుకుని దీనికి త్రీ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. దీంట్లో వన్ స్పూన్ సరిపోతుందండి ఎల్లో పచ్చడి ముక్కలకి. దీనికి మటుకి త్రీ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. వేసి ఇలా కలిపేసేసుకుని అలా ఒక వీలైతే ఒక నైట్ వదిలేసామనుకోండి, నెక్స్ట్ డేకి ఇలా వస్తాయన్నమాట. చాలా టేస్ట్ అండి. అప్పటికప్పుడు మనం మా షాప్లో కూడా కొనుక్కోకర్లేదు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు.